ఇప్పుడుండే ఉరుకుల పరుగుల జీవితంలో అసలు టైమే సరిపోవటం లేదు అనేవాళ్ళు ఎంతమంది? చాలా మంది అనుకునే ఉంటారు. రోజుకి 24 గంటలు కాదు, ఇంకో గంటుంటే బాగుండు అనుకునే వాళ్ళు ఉంటారు. అదే ఇప్పుడు నిజం కాబోతోంది. చాలా మంది కోరుకున్నట్లే భవిష్యత్తులో రోజుకు 25 గంటలు కాబోతోంది. నమ్మడానికి ఆశ్చర్యంగా ఉన్నా, వినడానికి వింతగా ఉన్నా ఇది నమ్మి తీరాల్సిన నిజం. ఎలా అంటారా? అయితే ఈ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. సౌర కుటుంబంలోని గ్రహాల్లో భూమి ఒకటి. భూమి 365 రోజులకోసారి సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తుంది. దీన్ని భూ సంవత్సరం అంటారు. ఇదే కాలంలో భూమి 366 సార్లు తన చుట్టూ తాను తిరుగుతుంది. దీన్ని భూభ్రమణం అంటారు. భూమి భ్రమణాక్షం దాని పరిభ్రమణ కక్షతలానికి లంబంగా కాకుండా వంగి ఉంటుంది. ఈ కారణంగానే ఋతువులు ఏర్పడుతున్నాయి. అయితే భూమి తన అక్షం మీద నిలబడుతూ పడమర నుంచి తూర్పు వైపునకు తిరుగుతుంది. దీనివల్ల మనకు రోజు 24 గంటలు ఏర్పడుతున్నాయి. అంటే రోజుకు 24 గంటలు. ఇప్పటి వరకు మనకు తెలిసి రోజుకు 24 గంటలే. కానీ భవిష్యత్తులో ఒక రోజుకి 25 గంటలవుతుందట. ఎందుకంటే భూమి వేగంలో మార్పులు జరగబోతున్నాయి. దానివల్ల భూమి వేగం కూడా తగ్గుతుంది. దీని కారణంగా మనకు రోజుకు 25 గంటలు ఉండొచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. జర్మనీలోని మ్యూనిచ్లోని టెక్నికల్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు దీనిపైన పరిశోధన చేశారు. వాళ్ళు 20 అడుగుల లోతులో ఉంచిన రింగ్ లేజర్ టెక్నాలజీతో ఈ మార్పుల్ని అంచనా వేశారు. దీనికి ముఖ్య కారణం వాతావరణంలో వస్తున్న మార్పులు, చంద్రుడి ప్రభావం, సముద్రాల అలలు. భూమిపై ఒక రోజు కాలం 25 గంటలకు పెరిగితే చంద్రుడు కూడా భూమికి దగ్గరగా వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అప్పటికి భూమిపై ఉండే ఖండాలన్నీ ఏకమై ఏకఖండంగా మారే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే ఇది ఇప్పటికిప్పుడు జరిగే అవకాశం లేదు. దానికి చాలా టైం పడుతుంది. కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఎందుకంటే 14 లక్షల సంవత్సరాల క్రితం ఒక రోజు అంటే 18 గంటల 41 నిమిషాలు. ఆ లెక్కలను బట్టి చూస్తే 20 కోట్ల సంవత్సరాల్లో ఒక రోజుకు 25 గంటలు అవటంలో ఆశ్చర్యం లేదు. అవన్నీ చూడడానికి మనం ఉండకపోయినా ఫ్యూచర్లో ఇలా జరగబోతుంది అన్నది మాత్రం నిజమని నొక్కి చెబుతున్నారు శాస్త్రవేత్తలు. ఏమో ఫ్యూచర్లో ఏమైనా జరగచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.